Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఏపీ మహిళలకు డబుల్ ధమాకా. ఏపీ మహిళలకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్. మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ నిబంధనలు వచ్చాయి. బ్యాంక్ అకౌంట్, ఈ బ్యాంకులో బ్యాంకు అకౌంట్ ఉన్న వారికి మాత్రమే ఈ 1500 రూపాయలు ప్రతి నెల వేయడం జరుగుతుందండి. ఇప్పటికే కొత్త పెన్షన్లు ఈ 1500 పథకాన్ని డిసెంబర్ నెలకు గాను స్టార్ట్ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. వీటికి అనుగుణంగాను అధికారులు, సచివాలయాల అధికారులు ఇంటింటికి సర్వేకి వస్తున్నారు. ఫ్రెండ్స్, ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఏంటి, ఈ 1500 రూపాయలు ఎవరికి ఎవరికి అనే విషయాలన్నీ మరోసారి వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం 1500 రూపాయల పథకానికి సంబంధించి ఆడబిడ్డ నిధిలో భాగంగా అయినటువంటి 1500 పథకానికి సంబంధించి అప్డేట్ విడుదల చేసింది. వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఇటువంటి పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జనవరిలో ఇంకా చాలా పథకాలు విడుదల చేయబోతుందండి. ఈ పథకాలు మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోను కింద లైక్ చేయండి, అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం విషయానికి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిసెంబర్ నెలలో మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు వేసే పథకానికి సంబంధించి డిసెంబర్ 31 లోపు వెంటనే అనర్హులను తీసుకోండి అనే ఆదేశాలు ఇచ్చారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సంక్రాంతి నుంచి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో భాగంగా అయినటువంటి 1500 రూపాయలు జనవరి 10వ తారీఖును మొదటిసారిగా మహిళలకు 1500 రూపాయలు వేస్తారు. ఇక ఈ జనవరిలో మొదలుపెట్టి ప్రతి నెల 1500 రూపాయలు వేస్తారు. అయితే దీనికి సంబంధించి ముఖ్యమైన సందేహం వచ్చేసి చాలా మంది ఈ 1500 రూపాయల పథకం పడేలా వేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే మాత్రమే డబ్బులు పడుతుందని చాలా మంది వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా పోస్ట్ ఆఫీస్కు వేస్తామని చెప్పలేదు. కానీ సపరేట్ అకౌంట్ లేని వాళ్ళు పోస్ట్ ఆఫీస్ యూజ్ చేసుకోవాలి, మామూలు అకౌంట్ ఉన్న వాళ్ళు అవసరం లేదు. వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.